మీరు వాళ్ళని స్ట్రిప్ చేసి వాళ్ళు హిందూస్ అని తెలిసి వాళ్ళని కిల్ చేయడం అనేది it's completely unacceptable.
Mm.
It's like crossing the crossing the line.
Okay.
So ఇప్పుడు ఇంకొక విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, pakistan ఆర్మీని మీరు ఎందుకు టార్గెట్ చేయాలి? మొత్తం pakistan లో ఇంక్లూడింగ్ pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్ చూసుకుంటే మనకి థర్టీ థౌజండ్ రిజిస్టర్డ్ మదర్సాస్ ఉన్నాయి. Thirty thousand registered, Unregistered చాలా ఉండుండొచ్చు.
Okay.
సో వాళ్ళు ఒక్కొక్క మదర్సా ఒక్కొక్క జిహాదీని పంపించినా కానీ for the next coming hundred years you will have continuous terrorist supply. ఈ టెర్రరిస్ట్ సప్లై ఆపాలి అంటే ఆ మదర్సాన్ని కూల్ చేయడము లేకపోతే ఆ టెర్రరిస్ట్ని చంపేయడము కాదు. వాళ్ళు లొకేషన్ మార్చుకుంటారు, కొత్త మదర్సా ఓపెన్ చేసుకుంటారు. వీళ్ళందరికీ ఫండ్ చేస్తుంది ఎవరు? వీళ్ళందరి వెనకాల ఉండి ఆ స్ట్రింగ్స్ని కదిలిస్తుంది ఎవరు? All these terrorist are in fact puppets. ఈ తోలు బొమ్మల్ని ఆడి ఆడిస్తుంది ఎవరు అంటే that is Pakistan Army and I S I.
That's a known fact, but still, yeah, they don't, yes.
That is a known fact, but they don't agree to it. ఇప్పుడు మీరు వీళ్ళు మదర్సాస్లో నుంచి వస్తున్నారన్న విషయాన్ని మీరు డినై అయితే చేయలేరు కదా. That is an open truth. And every anybody who tells me that terrorism doesn't have a religion, they are telling me a joke from the last seventy five years. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నాను అంటే, pakistan పూర్తి పేరేంటి?
Pakistan పూర్తి పేరు
Islamic Republic of Pakistan.
Okay.
మనం ఇండియాని హిందూ రిపబ్లిక్ ఆఫ్ ఇండియా అనం కదా, we just call Republic of India. But Pakistan మనం ఏమంటాం? దాని పాస్పోర్ట్ మీద ఏముంటుంది? దాని కాన్స్టిట్యూషన్లో ఏముంటుంది? Islamic Republic of Pakistan.
Okay.
మీకు కంటిన్యూస్గా ఆ కంట్రీలో హిందూస్ మీద హేట్రెడ్ని నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు పెంచి పోషిస్తున్నారు. They have been told Hindus are your enemies for no reason. దానికి రీజన్ ఏముంది? మనం ప్రతిసారి ఇండియా pakistan మధ్యలో వార్ స్టార్ట్ అయినప్పుడు we were the we were never the first ones to initiate it. వాళ్ళు ఇనిషియేట్ చేసినప్పుడు ఎక్కువగా మనం కౌంటర్ చేయడం. In fact nineteen seventy one war జరిగినప్పుడు when we had ninety three thousand prisoner of wars, వాళ్ళందరినీ బాగా చూసుకొని వాళ్ళని రిటర్న్ అప్పగించిన క్రెడిబిలిటీ మనది. సో మన వైపు నుంచి ఎప్పుడు వాళ్ళని హార్మ్ చేయాలని మనం ఎప్పుడు అనుకోలేదు. Then how come Hindus are their enemies? This is purely because Pakistan అనేది రిలీజియస్ హేట్రెడ్ మీదే స్టార్ట్ అయిన country. There are only two countries in this world ఏవైతే రిలీజియస్ బేసిస్ మీద ఫామ్ అయిందో. ఒకటి pakistan, రెండు ఒకటి రెండోది Israel.
Okay.
Now today you see how Israel is, today you see how Pakistan is. ఇజ్రాయెల్లో వాళ్ళ సైంటిఫిక్ డెవలప్మెంట్ కానివ్వండి, వాళ్ళ ఆర్మడ్ ఫోర్సెస్ డెవలప్మెంట్ కానివ్వండి, they are on another level. మీకు తెలుసు pakistan గ్రౌండ్ రియాలిటీ ఏంటో. వాళ్ళకి ఎకానమీ సరిగ్గా లేదు, ఏమీ లేదు. But still just army, Pakistan army పవర్లో ఉండడం కోసం they will go to any extent. ఇంకొక విషయం ఏంటి అంటే, pakistan ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నాడో ఇప్పుడు ఆసిమ్ మునీర్, most of his tenure was not in Pakistan Army. His tenure was mostly in I S I.
Okay.
So army ఒక రకంగా డీల్ చేస్తుంది విషయాన్ని, స్పైస్ లేకపోతే ఈ ఇంట ఇంటెలిజెన్స్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉంటాయో, మనకి రా ఐబీ ఉన్నట్టు వాళ్ళకి ఐఎస్ఐ ఉంది. ఐఎస్ఐలో వాళ్ళ మైండ్ సెట్ వేరుగా ఉంటుంది. So all this dirty work ఎక్కడికి వేళ్ళు చూపిస్తుంది అంటే it all points to Asim Munir, who is the chief of army staff of the Pakistan Army right now. I S I Pakistan army support లేకుండా ఇది జరగడం అంటే that is completely false. వాళ్ళు ఎంత చెప్పుకున్నా కానీ గ్రౌండ్ రియాలిటీ ఏంటో మనకు తెలుసు. రోజు pakistan లో ఏం జరుగుతుందో మనకు తెలుసు. వాళ్ళు కాశ్మీర్లో లాస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఏం చేశారో తెలుసు. పంజాబ్లో వాళ్ళు నైన్టీన్ ఎయిటీస్లో ఏం చేశారో మనకు తెలుసు.
ఓకే.
pakistan ఫామ్ అయినప్పుడు వాళ్ళు అనుకున్న విషయం ఏంటి అంటే we will bleed India by thousand cuts. This is what their policy towards India is. ఓపెన్గా చెప్పిన పాలసీ ఇది. సో వాళ్ళు ఒకవైపు నుంచి we're ready to give you thousand cuts అంటున్నప్పుడు there is no point of any more diplomacy, there is no point of any more dialogue. ఇవన్నీ మీరు ఎప్పుడు మాట్లాడతారు? When the opposite person is also willing to consider. ఎదుటి వాళ్ళ దానికి మీకు స్కోపే ఇవ్వనప్పుడు మీరెందుకు ఒకవైపు నుంచి చూడండి. ఇప్పుడు మనం ఎంత అనుకున్నా నాలుగు సం నాలుగు నెలలు దాటి నాలుగు నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇండియా pakistan మ్యాచ్ అంటే ఈ జనమే పిచ్చోళ్ళలాగా మళ్ళీ స్టేడియం దగ్గరికి వెళ్ళి టికెట్లు కొనుక్కోవడానికి రెడీగా ఉంటారు. వాళ్ళ ఫేస్బుక్లో వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో స్టేటస్లు పెట్టడానికి రెడీగా ఉంటారు. మూవీ స్టార్స్ pakistan నుంచి రావాలి అని మాట్లాడేది మీరే. Army is very clear about what it wants, Navy is very clear, Air Force is very clear, the government is very clear. But the people of this country is someone who is not ready to accept the fact. I'm not here to speak politically correct correct words. I don't want everybody's validation here. I'm here to say a spade is a spade, no matter what. This is Islamic terrorism. If you like it, if you don't like it, I don't care. But this is the truth. Islam అనేది ఇండియా ఒక్క దాంట్లోనే లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం for the purpose of debate, ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అందరు మంచోళ్ళు, వీళ్ళకి ఏం సంబంధం లేదు అని. But you have an entire country based on Islam which is continuously put sending terrorist. ఇప్పుడు మీరు నాకేమని చెప్తారు? మీ ఆర్గ్యుమెంట్ ఏంటి? టెర్రరిజంకి రిలీజన్కి సంబంధం లేదు, వాళ్ళు చెడ్డోళ్ళు అని మీరు చెప్తారు. కానీ టెర్రరిస్ట్ ట్రైన్ అవుతుంది ఎక్కడ? మదర్సాస్లో కదా. What is a madrasa? Madrasa is a religious teaching place.
సరే.
So how can you say that religion has no interference in this? ఒక కంట్రీ కంట్రీని మీరు రిలీజియన్ బేసిస్లో ఫామ్ చేసి రోజు మీరు ఆ కంట్రీ నుంచి దెబ్బలు తగులుతా దెబ్బలు తింటా ఉండి మీరు లాస్ట్కి దానికి రిలీజియన్ యాంగిలే లేదు అంటే వీళ్ళందరినీ మరి ఎందుకు మీరు హిందువా ముస్లిమా అని అడిగింది? వీళ్ళందరినీ ఎందుకు మీరు స్ట్రిప్ చేసి వాళ్ళకి సర్కంసిషన్ అయిందా లేదా చూసింది? So at the end it has a religion angle. Don't deny yourself, don't live in delusion when you have all the facts in front of you. Just me friends ముందు మీరు మంచిగా అవ్వడానికో, even I have friends who are from Islam. చాలాసార్లు I don't speak to them all these topics because they are my friends. I don't want to offend them. But the this is high time. అన్ని లైన్స్ క్రాస్ అయిపోయి అన్ని అయినప్పుడు when spade is a spade, you have to call it a spade. ఇప్పుడు కూడా మీరు డినయల్లో డిల్యూజన్లో ఉండి మీరు దాన్ని అబ్ దాన్ని if you don't call out names, there is not going to be any reform. మీకు రిఫార్మ్స్ రావాలి అంటే ఫస్ట్ ఒక జరుగుతున్న విషయం తప్పని మీరు చెప్పినప్పుడే కదా దాన్ని రిఫార్మ్ చేయగలిగేది. మీరు కంప్లీట్గా డినైల్లో ఉంటే దాన్ని ఎలా రిఫార్మ్ చేస్తారు?
So please don't give me this crap that religion has nothing to do with terrorism. It has. You like it or not, you agree with it or not, somebody who has been in ground for so many years, especially in Kashmir, I've seen what the ground reality is. నాకు ప్రతిసారి మస్జిద్ నుంచి ఎప్పుడు ఆపరేషన్ అయినా కానీ మస్జిద్ దగ్గర నుంచి లౌడ్ స్పీకర్లు పెట్టి కశ్మీరీస్ టెర్రరిస్ట్ని రక్షించలేదా? There are thousands of incidents such.
Okay.
మేము we also have done operations in mosque where we have recovered bombs, grenades and all. మరి దాని గురించి మీరు ఏమంటారు? ఇస్లాం మంచిది అయి ఉండొచ్చు మీరు చెప్తున్నట్టు, but it's in the wrong hands. ఒకవేళ అది మంచిదైతే, సో అది మీరు ఆ రాంగ్ హ్యాండ్స్లోంచి రైట్ హ్యాండ్స్లోకి తీసుకురావాల్సిన బాధ్యత every Muslim has that responsibility. We don't want to interfere in your religion because it's your personal thing, but somewhere you have to involve in reforming it కదా. ఇప్పుడు మీకు I have a book with me. ఆ బుక్ ఏంటంటే Al Qaeda training manual. Al Qaeda terrorist ఎలాగ ట్రైనింగ్ చేస్తారో ఆ ట్రైనింగ్ మాన్యువల్ నా దగ్గర ఉంది. అందులో మీరు ఫస్ట్ ఓపెన్ చేస్తే ఫస్ట్ రాసే సెంటెన్స్ జిహాద్ గురించి, ఫస్ట్ రాసే రాసే సెంటెన్స్ అల్లా గురించి. So you deny, you keep on denying, మాకేం ఇబ్బంది లేదు, we will do what is meant to be done. But మీరు డినైల్లో ఉంటే అది మీకే తర్వాత. I'm not saying Indian Muslims are bad, Indian Muslims are good. I'm just saying ఏదైతే pakistan నుంచి జరుగుతుందో దానికి రిలీజియస్ కానోటేషన్ అనేది ఉంది.
ఓకే.
మీరు ఆ డినైల్లో ఉండకండి, it's just terrorism అని. This is the truth.
Exactly exactly One side of the argument is that ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిలీజన్ ని ఫాలో అవుతున్నారు, that doesn't mean వాళ్ళు ఆ రిలీజన్ కోసమే పనిచేస్తున్నారు అండ్ మిగతా వాళ్ళని చూసిన వాళ్ళు హిందూస్నే చంపేస్తున్నారు అన్నట్టుగా కాదు అని చెప్పేసి ఇక్కడ ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అంటున్నారు మీరు అన్నట్టుగా.
అసలు మీ ఇండియాలో ఉన్న ముస్లిమ్స్తో నేను అడుగుతున్నాను, why do you want to support them in one way or the other? మీ చూడండి, నేను ఇందాక నుంచి అదే చెప్తున్నాను, మదర్సాస్లోనే ట్రైన్ అవుతారు టెర్రరిస్ట్ అందరూ. మదర్సాస్ రిలీజియస్ టీచర్స్ ఉంటారు, మౌల్వీస్ ఉంటారు, వాళ్ళే ట్రైన్ చేస్తారు. Either you agree that Islam is in bad hands, దాన్ని మంచి వాళ్ళ చేతుల్లోకి వస్తే maybe things will get better, లేకపోతే మీరు ఇలా డినైల్లోనే బతకండి, ఇంకా nobody can help you. This is what the ground reality is. గ్రౌండ్లో నేను చూసి వచ్చి చెప్తున్నాను. మీరు pakistan వదిలేండి, కాశ్మీర్లో mosques have been helping terrorist for a long time. You deny it, మీరు డినై చేసుకోండి, but you can't change the ground reality.
Okay, మీరు అక్కడ ఉండి సర్వ్ చేశారు కాబట్టి అఫ్ కోర్స్ మీ గ్రౌండ్ రియాలిటీ మీరు చెప్తున్నారు, but still half of the population, in fact more than that, is believing.
చూడండి, because they are not directly affected. వాళ్ళు ఏమనుకున్నా అనుకోకపోయినా it's none of our business. Our business is to keep people safe, our business is to keep the border safe. దానికోసం if you have to go, see, I'm telling you today, Modi గారు, if I think this is the right time to go for a war with Pakistan.
నేను ఇక్కడ కూర్చొని I'm not doing war mongering. ఒకవేళ వార్ జరిగితే I'll be the first one who will be reporting back because I'm still in the reserve list.
Okay.
నేను ఇవాళ చెప్తున్నాను, నాకు రెజిమెంట్ నుంచి ఫోన్ రావాల్సిన అవసరం లేదు, లెటర్ రావాల్సిన అవసరం లేదు. ఇవాళ ఈవినింగ్ మోదీ గారు చెప్పండి that we're going for a war, tomorrow morning I will report to my battalion, no matter what. అలాంటి వాళ్ళు చాలా మంది వెటరన్స్ ఉన్నారు who are ready for this.
Okay.
But this is high time you take a stand and you go for a decision. And నేను ఈ టైమే ఎందుకు మంచిది అంటున్నాను అంటే, ఒకవైపు డ్యూరెండ్ లైన్లో ఆఫ్ఘనిస్తాన్ దగ్గర నుంచి హాస్టిలిటీ ఉంది pakistan కి, and at the same time బలోచిస్తాన్లో there is lot of negativity that is going against Pakistan.
Okay.
And at the same time pakistan కి ఇంటర్నల్గా Tehreek Taliban Pakistan is doing lot of damage to Pakistan army. China ఒకప్పుడు మనకి ఏమనిపించేది అంటే, మనం pakistan మీద అటాక్ చేస్తే చైనా మైట్ కౌంటర్ అస్ అనేది మనకు ఒక అప్రహెన్షన్. బట్ ఇప్పుడు ఏదైతే యుఎస్ చైనా మధ్యలో ట్రేడ్ వార్ జరుగుతుందో, even Xi Jinping is busy with rescuing his own country.
Okay.
ఇప్పుడు షీ జిన్పింగ్ దగ్గర he has no time for Pakistan. In fact, who is Xi Jinping? Xi Jinping is the god of China. చైనాలో it's what dictatorship కదా. సో షీ జిన్పింగ్ ఏది చెప్తే అదే.
ఏ చెప్తారు.
అలాంటి షీ జిన్పింగ్ ఇవాళ he is travelling to Malaysia and Vietnam to convince them, మీరు మా వైపు రండి, అమెరికా మమ్మల్ని ఇలాగ టార్గెట్ చేస్తుంది అని.
Okay.
So that is their condition right now, and I think this is the best best time if you want to go on war to Pakistan and clear this issue for once and all. I think this is the best time. మీరు ఆగ్ ఆగి మళ్ళీ మేము డైలాగ్ మళ్ళీ, I I'm not interested in killing terrorist. I'm not interested in Jaish Mohammed or Lashkar e Taiba. I'm interested in what you are going to do at G H Q Rawalpindi. మనం డెబ్బై ఐదేళ్ల నుంచి మనం చేస్తున్న తప్పు ఏంటి అంటే, the fight should have been done in Rawalpindi, but we're fighting the same cause in Srinagar.
Okay.
ఇక్కడ మనం ఎంత ఫైట్ చేసి, ఇవాళ pakistan లో నేను చెప్పినట్టు థర్టీ థౌజండ్ మదర్సాస్ ఉన్నాయి, రిజిస్టర్డ్ మదర్సాస్. అన్రిజిస్టర్డ్ ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. ఈ థర్టీ థౌజండ్ మదర్సాస్లో ఒక్కొక్క మదర్సా నుంచి ఒక్కొక్కళ్ళని టెర్రరిజంలోకి పంపించినా you have countless terrorist coming for the next hundred years. నేను చెప్పాను, there is no point. మీరు కలుపు మొక్కలు ఎన్నైనా తీయండి, గార్డెనర్ని చంపకపోతే ఆ కలుపు మొక్కలు అనేవి వాడు మళ్ళా వచ్చి నీళ్ళు పోస్తాడు ఆ కలుపు మొక్కలకి, అవి మళ్ళా పెరుగుతూనే ఉంటాయి.
Garden.
So this realization should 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 be our first priority.
Okay.
ఈ రియలైజేషన్లోకి మనం రాకపోతే మనం డినైల్లోనే ఉన్నాం. ఇప్పుడు ఈ ఇరవై ఎనిమిది మంది ఎవరు ఎవరైతే చనిపోయారో వాళ్ళకి యూనిఫామ్తో ఏమైనా సంబంధం ఉందా?
లేదు.
మేబీ వన్ ఆర్ టూ, ఒక ఐబీ ఆఫీసర్ చనిపోయారు, ఒక నేవీ ఆఫీసర్ చనిపోయారు, who was married hardly one week ago.
ఒక అవును.
What will you answer to his widow? మీరు చెప్తారా టెర్రరిజం హ్యాస్ నో రిలీజన్ అండి, మీరు ప్రశాంతంగా ఉండండి, please take care of yourself, done, అయిపోయిందా? That doesn't work that way. When I was a kid, Kargil happened and it gave me an inspiration to join the forces.
Today I say this to the next generation of this country. This should be your wake up call. If you are planning to join army, navy, air force, this is the reason you should join. మీరు ఇంటి దగ్గర ఉంటాను, నేను ఎంజాయ్ చేస్తాను, ప్రతి సిక్స్ మంత్స్కో సెవెన్ మంత్స్కో ఇండియా pakistan మ్యాచ్ జరుగుతుంది, నేను టీవీలో కూర్చొని చియర్ చేస్తాను, ఇండియా గెలిస్తే I will think it as an absolute win. That's not how things work. పాకి మీరు pakistan మీద క్రికెట్ మ్యాచ్లో గెలిస్తే what is it going to happen? Geopolitically మీకు వచ్చే పాజిటివ్ ఏంటి దానివల్ల?
అంతే.
మీరు pakistan యాక్టర్స్ని పిలుస్తూ ఉంటారు ఇండియాలో మీరు యాక్ట్ చేయమని చెప్పి, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు మీరు. అంటే ఇప్పుడు India versus Pakistan is all about సోల్జర్సా? అంటే మాకొక్కళ్ళకే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ లేకపోతే C R P F, J and K police, is it our our whole and sole responsibility to fight? మాకేమన్నా పర్సనల్గా గొడవలు ఉన్నాయా? మా ఇళ్ళ మీదకి ఎవరన్నా వచ్చి ఏమన్నా చేశారా? But we'll we're still fighting because that is the absolute truth on ground reality. Ground జీరోలో అదే ట్రూత్. మీరు డినైల్లో ఉండండి, but it is not going to help our country. For the last seventy five years they are bleeding us, they will continue to do so. మీరు ఇవాళ ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని ఈ ఇష్యూ ఏదైతే పర్మనెంట్గా కిల్ చేయకపోతే for the next hundred years వాళ్ళు టెర్రరిస్ట్ని పంపించడానికి కంటిన్యూస్ సప్లై వాళ్ళ దగ్గర ఉంది. So it's your decision what to do now.
Okay. So each and every time ఏదో ఒక ఆ, ఏదో ఒక యాంగిల్లో వాళ్ళు మనం పోక్ చేస్తూనే ఉన్నప్పటికీ ఇంకా కొంచెం డిప్లొమాటిక్గా వెళ్దాము అని చెప్పేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిప్లొమాటిక్ టైస్ అవుతున్నప్పటికీ కూడా ఈ బయలాటరల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని అడ్రస్ చేస్తున్నారు అండ్ ఆల్సో హోల్డ్లో పెడుతున్నారు. అయితే pakistan ఏమంటుంది అంటే ఇప్పుడు for example Indus water treaty ఏదైతే ఆ, ఇప్పటికి టెంపరీగా క్యాన్సిల్ అయిందో, సస్పెండ్ చేశారో, దీన్ని మేము వార్గా మీ వార్గా వేజ్ చేస్తాం, మేము వార్గా తీసుకుంటాం దీన్ని అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు.
I hope they take it.
చేసింది వీళ్ళు మళ్ళీ దీనికి Okay.
No, I hope they take it as a war. Finally I hope they take it as a war. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటి అంటే, if you look at Indus water treaty, ఇది నైన్టీన్ సిక్స్టీ నుంచి ఇప్పుడు వరకు మనకి ఎన్నిసార్లు చేస్తే we have come to this decision. Nineteen sixty నుంచి ఈ మధ్యలో we had nineteen sixty five war, nineteen six seventy one war, nineteen ninety nine war. ఇన్ని వార్స్ జరిగినా కానీ మనం ఎప్పుడన్నా ఇండస్ వాటర్ ట్రీటీని ఆపడానికి ట్రై చేసామా? We have given you enough number of chances for you to reform. ప్రతిసారి డైలాగ్ డిప్లొమాటిక్గా వెళ్ళి మనం చాలా we went out of our way to support them so that we'll have a peaceful border. But that that seems not that it seems not working at all. So you have to ultimately go for some permanent solution కదా. ఎన్ని రోజులు అని చెప్పి మీరు టెంపరీ సొల్యూషన్స్ మీద కూర్చుంటారు? ఇప్పుడైనా మీరు ఇండస్ వాటర్ ట్రీటీ చూసుకుంటే మీరు ఓకే, ఇండస్ వాటర్ ట్రీటీని మీరు బ్లాక్ చేసేసారు, but do we have the right infrastructure to block the water yet? No. దానికి కూడా మీకు టైం పడుతుంది. ఒకవేళ ఇవాళ నేను Indus water treaty null and void అని చెప్పాను అనుకోండి, దాని అర్థం ఏంటి అంటే మూడు రివర్స్ ఏవైతే మనం pakistan లోకి పంపిస్తామో ఆ వాటర్ని మనం కంట్రోల్ చేస్తాము, మనం బ్లాక్ చేస్తామని.
ఓకే.
వాటర్ లాంటి అంత పెద్ద నేచురల్ ఎలిమెంట్ని మీరు కంట్రోల్ చేయాలంటే మీకు ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఎన్ని డ్యామ్స్ కావాలి, ఎంత స్టోరింగ్ కెపాసిటీ కావాలి. So there is infrastructure yet to be built.
ఇప్పుడు వరకు ఏవైతే మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, కిషన్ గంగా హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఇవన్నీ ఇవి కట్టేటప్పుడు they have always tried stopping us. But anyway కొద్దో గొప్ప మనం ముందుకు వెళ్ళాం. But this is the time we go full fledged.
Okay.
ఇప్పుడు మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడానికి జనరల్గా అయితే చాలా టైం పడుతుంది. So now is the time how you speed it up, how you do it more quickly, so that ఇప్పుడు మీరు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో, ఏదైతే డెసిషన్ తీసుకున్నారో అది గ్రౌండ్ మీద అప్లై అయ్యేది ఎప్పుడు అంటే, ఇప్పుడు మీరు జస్ట్ న్యూస్లో చెప్పారు, కానీ గ్రౌండ్ మీద అప్లై అవ్వాలి అంటే మీ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండాలి. And at the same time ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే April twenty ninth is the last day.
Okay.
Last seventy five years నుంచి pakistan నుంచి ఎంతో మంది ఇండియాకి మెడికల్ వీసా మీద వస్తారు. చాలా మంది పాకిస్తానీస్కి మనం ప్రాణం పోసాం ఇండియాలో. ఇండియాలో ఉన్న డాక్టర్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, big salute to them. Even though they know that they are our enemies, we have continuously trying to push goodwill from our side. కానీ దానికి రిటర్న్ మనకి ఏమొస్తుంది? This is what we get. Army మీద ఆపరేషన్స్ అయినంత వరకు I was still okay. పోనీ అంటే మీరు వచ్చి ఆర్మీని అటాక్ చేస్తారా లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తారా, I'm still fine with it.
Okay.
But the day you touched unarmed civilians, that is when your death note has been written. So this is the time we have to stand with the government. Government A decision తీసుకున్నా కానీ దానికి కంప్లీట్గా సపోర్ట్ చేసి we have to take measures in such a way that this problem is dusted, done and dusted for once and for all. We can't keep bleeding every single time. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మీరు ఒక నాలుగు రోజులు క్యాండిల్ పట్టుకొని తిరుగుతారు, again a couple of months after that you want a match with Pakistan. పూర్వంలో ఎప్పుడైతే రష్యాకి యూఎస్కి పడేది కాదు, ఆ టైంలో U S has boycotted Russian Olympics, రష్యాలో ఒలింపిక్స్ జరిగినప్పుడు. And the same way Russia also boycotted Olympics which were held in Los Angeles. So when they have those guts, ఏ మన దగ్గర గట్స్ లేవా? Hamas has been doing the same thing what these terrorist organizations have been doing. And Israel వాళ్ళ మీదకి వెళ్ళింది కదా దండయాత్రకి, and they have completely clean them. ఏ మన దగ్గర గట్స్ లేవా? ప్రతిసారి మీరు వెళ్తారు, నాలుగు టెర్రరిస్ట్ క్యాంప్స్ చంపా. ఇప్పుడు నాకు తెలిసిన రీసెంట్ అప్డేట్ ఏంటంటే we have almost identify thirty identified thirty seven launch pads of terrorist. మీరు ఈ థర్టీ సెవెన్కి థర్టీ సెవెన్ లాంచ్ ప్యాడ్స్ని మీరు డిస్ట్రాయ్ చేయండి, within one year there will be forty launch pads again. నేను చూసి నీకు చెప్తున్నాను గ్రౌండ్ రియాలిటీలో we need a permanent solution for this.
Okay.
Every single time ఇలాగ ఏదో ఒకటి జరిగినప్పుడు మనం మేల్కొని ఒక నాలుగు రోజులు అరిచి గీ పెట్టుకొని మళ్ళీ ఒక రెండు నెలల తర్వాత మ్యాచ్ కావాలి అంటే కుదరదు. ఒలింపిక్స్ వదిలేసాయి countries and you are crying for Champions Trophy. మీకు మైండ్ ఉందా లేకపోతే ఏంటి అసలు? మీరు which la la land are you living in? I don't understand. It's not our personal fight alone. ఆర్మీనో లేకపోతే డిఫెన్స్ ఫోర్సెస్ లేకపోతే పోలీస్ ఫోర్సెస్తో పర్సనల్ ఫైట్ కాదు ఇది.
Till the time they were attacking us, I can still say it was our personal fight. Now they are coming to your doorstep. Now it is your decision to wake up or not.
Okay, and also ఇప్పటికీ అంటే కాశ్మీర్లో సెవెంటీ టూ మళ్ళీ ఎవరైతే అటాక్ చేస్తున్నారో సెవెంటీ టూ మెంబర్స్ని ఫైండ్ అవుట్ చేశారు. అండ్ ఆల్సో ఇంకా one fifteen members Pakistani people ఇక్కడ కాశ్మీర్లో ఉంటున్నారు అన్నట్టుగా కూడా న్యూస్ ఉంది లేటెస్ట్గా.
చూడండి, ప్రస్తుతానికైతే అనంతనాగ్ పెహల్గామ్ ఏరియాలో ఆల్మోస్ట్ పదిహేను వందల మంది ఓజీడబ్ల్యూస్ని డిటైన్ చేసింది Indian Army and J and K police. ఈ ఓజీడబ్ల్యూస్ అంటే మనం ఆన్ గ్రౌండ్ వర్కర్స్ అంటాం. They are very similar to how sleeper cells work.
Okay
So ఎవరైతే టెర్రరిస్ట్ అటువైపు నుంచి ఇటువైపు వస్తారో ఈ ఓజీడబ్ల్యూస్ వాళ్ళకి లాజిస్టికల్గా కానివ్వండి, ఆపరేషనల్గా కానీ సపోర్ట్ చేస్తారు. సో పదిహేను వందల మందిని డిటైన్ చేయడం అన్నది ఫస్ట్ చిన్న విషయం కాదు. ఈ పదిహేను వందల మందిని ఉతికితే అన్ని విషయాలు బయటకు వస్తాయి.
Okay
C there will be, ఈ విషయం అయితే ఖచ్చితంగా నేను చెప్పగలను, there will be obviously revenge from our government, revenge from our forces, అందులో ఏ డౌట్ లేదు. కానీ ఆ రివెంజ్ అనేది టెంపరరీ సొల్యూషన్ మీద చేస్తున్నారా, పర్మనెంట్ సొల్యూషన్ మీద చేస్తున్నారా అన్నది చాలా ఇంపార్టెంట్. మీరు ప్రతిసారి దాన్ని ఏమంటారు, కశ్మీర్ హమారా అభిన్న హిస్సా హై, పీఓకే को हम వాపస్ లే లేంగే, ఇవి మాట్లాడితే కుదరదు. పీఓకే మాది అని మనం అన్నప్పుడు what is L O C doing there? తీసేసేయండి, పుష్ ఎల్ఓసి. అంటే నేను ఎప్పుడైతే కాశ్మీర్లో పోస్టెడ్ ఉన్నానో డీజీఎంఓ అని ఒక ర్యాంక్ ఉంటుంది ప్రతి ఆర్మీకి. What is D G M O అంటే Director General Military Operations.
okay
So ఏ మిలిటరీ ఆపరేషన్స్ పెద్ద స్కేల్ మీద జరగాలన్నా కానీ డీజీఎంఓ అప్రూవల్స్ కావాలి. So they are the ones who initiate big operations, wars కానివ్వండి, ఏదైనా కానివ్వండి. సో మీరు if you have seen social media, అందులో లెఫ్టినెంట్ జనరల్ కేజేఎస్ ఢిల్లో అని ఒక ఆయన ఉన్నారు. లెఫ్టినెంట్ జనరల్ టైనీ ఢిల్లో అని కూడా అంటారు ఆయన.
okay
He was the corps commander of fifteen Corps, అంటే కాశ్మీర్ మొత్తానికి he was the military head when I was serving there. ఆయన ఒక what you call ఒక కాన్ఫరెన్స్ తీసుకొని మమ్మల్ని అందరినీ పిలిచారు, ఆఫీసర్స్ అందరినీ. This was I think in two thousand twenty or two thousand nineteen, after Article three seventy. అప్పుడు ఆయన చెప్పిన విషయం ఏంటి అంటే, pakistan డీజీఎంఓ ఎవరైతే ఉన్నారో, he tried connecting with him on phone call. ఎందుకంటే మనం ఎల్సీ దగ్గర చిన్న జంతువు చప్పుడు చేసినా కానీ we started firing
okay
too much. So pakistan కి భయం వేసి ఆయనకి కాల్ చేసి, మీరేంటి సార్ చిన్న జంతువు కదిలినా కానీ అంత ఫైర్ చేస్తున్నారు ఆర్టిలరీ గన్స్ని.
fire చేస్తున్నారు.
ఫైర్ అంటే not with normal weapons, with artillery guns.
Okay
Artillery guns అంటే దాని రేంజ్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దాకా వెళ్తే ఒక ఏరియా మొత్తాన్ని, అంటే మీరు ఫిరంగులు చూసుంటారు కదా, బొఫోర్స్ గన్స్, మిసైల్స్, Pinaka, ఇవన్నీ మనం ఆర్టిలరీ కిందకు వస్తాయి.
pick okay
సో మన దగ్గర ఏంటంటే చాలా షెల్స్ ఉంటాయి, ఆర్టిలరీ షెల్స్ ఉంటాయి, ఇంత ఇంత పెద్ద షెల్ ఉంటుంది ఒక్కొక్కటి. అవి ఎక్స్పైర్ అయిపోతుంటే ఎక్స్పైర్ అవ్వడం ఎందుకు, వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పి we have fired a lot and we have captured few post also.
It is that easy for us if if we have a go ahead. నిన్న రాత్రి కూడా ఎల్సీ మొత్తం లిట్ అప్ అయి ఉంది. నిన్న రాత్రి కూడా చాలా బొఫోర్స్ గన్స్ ఓపెన్ చేసి చాలా, I mean, చాలా ఆర్టిలరీ గన్స్ ఓపెన్ అయ్యి చాలా షెల్లింగ్ జరిగింది నిన్న రాత్రి కూడా. This is high time we should go for a full front and P O K ఎంత క్యాప్చర్ చేసుకోగలిగితే, in one attempt we have to capture as much as P O K possible. ఎందుకంటే most of the terrorist launch pads are in P O K.
Okay
ఒక్కసారి మనం పిఓకేలో అట్లీస్ట్ ఇప్పుడున్న బార్డర్ ఏదైతే ఉందో, at least if you go twenty twenty five kilometers inside, దాన్ని మొత్తాన్ని మనం క్యాప్చర్ చేసుకుంటే rest Rashtriya Rifles will do its work. అక్కడికి వెళ్ళి దాన్ని ఎలా సెట్ చేయాలి, అక్కడ ఉన్న టెర్రరిస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఎలా డ్యామేజ్ చేయాలో we know it very well.
Okay
But the first thing is you give us the permission to cross the L C. ఒకసారి మీరు పర్మిషన్ ఇస్తే Indian Army, Navy and Air Force are very capable of doing.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.